Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పెరుగు గారెలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందైతే మనం మినపప్పు కడిగేసి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి ఒక నాలుగు గంటలు. తర్వాత ఇట్లాగా మిక్సీ జార్లో కానీ ఇట్లాగా వెట్ గ్రైండర్లో కానీ మీరు పప్పు మెత్తగా రుబ్బేసి మనకు కావాల్సినంత వడపిండి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలి. ఇది నేను ఒక అర లీటర్ పెరుగు వేసుకున్నాను. అర లీటరు మీద కొంచెం ఎక్కువనే, ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అట్లాగా. దీన్ని బాగా ఇట్లాగా చిలికిన తర్వాత ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ టు ముప్పావు టీ స్పూను వేసుకోవాలి. కావాలంటే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మీకు తక్కువైతే. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుకి మనం ముందే పోపు వేసి రెడీగా ఉంచుకోవాలి గారెలు చేసే ముందుగానే. దానికోసం ఇట్లాగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని అందులో మినపప్పు ఆవాలు ఒక టీ స్పూను, అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొంచెం వేసుకుందాం. కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక ఆరు నుంచి ఏడు. అలాగే ఇందులో పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పెరుగులో కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. ఇందాక నేను వేయలేదు. ఒక్క హాఫ్ కప్పు వేసుకొని కొంచెం పలుచగా చేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు పోపు తీసాం కదండి, ఈ పోపుని ఈ వేడి వేడి పోపుని ఇందులో వేసేద్దాం. ఈ పెరుగులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు కలిపిన పెరుగు నుంచి కొంచెం పెరుగు ఒక రెండు గరిటెలు తీసుకుంటాం, అంటే ఒక హాఫ్ కప్ అట్లాగా తీసి ఒక వేరే గిన్నెలో తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వేరుగా తీసుకుంచుకున్న ఈ పెరుగు పోపు ఉంది కదండి, దాంట్లో ఒక అరకప్పు వాటర్ కూడా వేసేసుకొని కొంచెం పలచగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు రెడీగా ఉంచుకోవాలి మనం గారెలు వేసే ముందు. మనం రుబ్బి ఉంచుకున్న మినపప్పు ముద్ద ఉంది కదండి, అందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా బాగా మిక్స్ చేసుకుంటే వడలు బాగా వస్తాయి.
ఇప్పుడు మనం ఈ పప్పు ముద్దతో గారెలు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి మనం ఆయిల్ వేడి చేసుకోవాలి. గారెలు వేపడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత వడలు వేసుకోండి. నేను ఇట్లా చేత్తోనే వేసేస్తూ ఉంటానండి, నాకు ఇట్లాగా ఈజీగా ఉంటుంది. మీరు కావాలంటే వేరే క్లాత్ మీద అట్లా బౌల్ మీద క్లాత్ పెట్టేసి, లేదంటే ప్లాస్టిక్ షీట్ మీద పలచగా వేసుకొని నచ్చినంత సైజు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేగిన గారెలని మనం ఆ వేడి మీదనే ముందుగా మనం మిక్స్ చేసి ఉంచుకున్నాం కదండి, వాటర్ మిక్స్ చేసిన పెరుగు మిక్స్ ఉంది కదండి, ఇది దీంట్లో మనం డిప్ చేసుకోవాలి, మునిగినట్టుగా వేసుకోవాలి. ఈ వేడి వేడి తీసి ఇందులో వేసేయాలి ఫస్ట్. ఈ వడలు ఇందులో వేసిన తర్వాత ఇవి నానుతుంటాయి కదండి, ఈ నానేలోగా మనం రెండో బ్యాచ్ కూడా మనం వడలు వేపుకోవాలి. ఆ వడలు వేగే టైంలో ఇవి నానుతాయి, సరిపోతుంది. ఈ సెకండ్ బ్యాచ్ వేగేలోగా మనం ఇందులో వేసాం కదండి ఫస్ట్ బ్యాచ్ గారెలు, వీటిని తీసుకొని మనం చిక్కగా ఫస్ట్ కలుపుకున్న ఈ పెరుగు మిశ్రమంలో వేసేసుకోవాలి. పోపు వేసిన దాంట్లో వేసి ఇట్లాగా కవర్ అయ్యేలాగా మునిగేలాగా వేసుకోవాలి. ఇవి ఇట్లా వేసిన తర్వాత సెకండ్ బ్యాచ్ కూడా మనం ఇందాక వేసిన ఈ మిక్స్డ్ పెరుగు అది ఉంది కదండి లిక్విడ్, ఆ మిశ్రమంలో మళ్ళీ ఇందులో వేసుకొని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. ఇట్లాగా మొత్తం వడలు కూడా వేసుకుంటే మనకి చాలా తొందరగా అవి మెత్తగా చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో, చాలా బాగుంటాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.